తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే గ్రామాల్లో ఉచితంగా రైతులకు బోరు వేయించడంతో పాటు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మేనిఫెస్టోని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. సందర్భంగా మల్లెల పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ madanapalle ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా గెలిచిన ఇరవై నాలుగు గంటల్లో బోరుబావిని ఏర్పాటు చేసి నియోజకవర్గ వ్యాప్తంగా రైతుల కోసం వారు కోరిన చోటు ఉచితంగా బోరు డ్రిల్ చేసి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా మహిళలకు శిక్షణ ఇచ్చి ఇరవై ఐదు వేల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. హిందువులు కాశీ, అయోధ్య తీర్థయాత్రలకు వెళ్లడానికి ఉచిత ఏర్పాట్లు చేస్తామన్నారు. ప్రతి ఏడాది జాబ్ మేళా నిర్వహించి ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
madanapalle ఓటర్ మహాశయులకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో హస్తం గుర్తుపైన ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
మీరు గాన ఎమ్మెల్యేగా కానీ గెలుపొందితే ఈ ప్రాంత రైతులకి ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలని ఉంది?
నేను గెలిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక బోరు బండి నియోజకవర్గానికి అంకితం చేయబోతున్నా. తాగునీటి ఫస్ట్ తాగునీటి సమస్య అయితే చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా రైతులకు కూడా నీటి సమస్య ఎక్కువ ఉంది. బిలో బిలో పావర్టీ లైన్ ఉన్న రైతులకి నేను బోరు ఉచితంగా ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా యువత ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే నిరుద్యోగ సమస్యతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. డిగ్రీలు, పీజీలు, ఇంజనీరింగ్లు కంప్లీట్ చేసిన బయట వస్తే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేవు. పక్కన ఉన్నటువంటి బెంగళూరుకి కానీ లేదంటే చెన్నైకి కానీ వెళ్ళాల్సి వస్తూ ఉంది. వాళ్ళకి అక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ ల్యాబ్స్ అయ్యింది, ఉద్యోగ అవకాశాలు రావడం లేదు. దానిపైన మీరు ఎటువంటి చర్యలు చేపట్టబోతారు?
తప్పకుండా మన madanapalle వచ్చి madanapalle కాన్స్టిట్యున్సీలో అర్బన్ ప్రాంతం ఎక్కువ ఉన్నందువల్ల చదువుకున్న పిల్లలు అయితే ఎక్కువ ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు అయితే తక్కువ ఉన్నాయి. ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఏ ఒక్కరికి అనిపించలేదు. ముఖ్యంగా ఈ రాష్ట్ర గవర్నమెంట్ యువత పట్ల ఏమాత్రం ఉద్యోగాల గురించి ఆలోచించడం లేదు. అది చాలా బాధాకరమైన విషయం. అందుకోసమే నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రతి సంవత్సరం ఒక ఐదు వేల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించాలని కృతనిశ్చయంతో ఉన్నాను. అది నా ఆశయం కూడా.
సుమారు మూడు నాలుగు వందల కంపెనీలతో మనం మాట్లాడడం జరిగింది. సాఫ్ట్వేర్ కంపెనీస్ అంతా ప్రతి సంవత్సరం ఒక జాబ్ మేళా నిర్ణయ నిర్వహిస్తూ వాటిలో మినిమం ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒకప్పుడు madanapalle అంటే హాకీ క్రీడకు పెట్టింది పేరు. ఇక్కడ నుంచి హాకీ క్రీడాకారులు ఎంతోమంది రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, తమ ప్రతిభను చాటిందను madanapalle కీర్తి ప్రతిష్టలని చాలా ఉధృతంగా విస్తృతంగా తీసుకెళ్లారు. ప్రస్తుతం వచ్చిందను madanapalle ప్రాంతంలో ఎక్కడ కూడా క్రీడా క్రీడా మైదానాలు కానీ క్రీడలు కానీ ప్రోత్సాహం అనేది లేకుండా అయిపోయింది. దానిపైన మీరు ఎటువంటి ఈ క్రీడాకారులకు కానీ విద్యార్థులకు కానీ ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
నన్ను అభిమానించేటోళ్ళు ఎక్కువ యూత్ ఉన్నారు, అందులో స్పోర్ట్స్ పీపులే ఉన్నారు. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా క్రమం తప్పకుండా మనం క్రికెట్ టోర్నమెంట్లు పెట్టేటోళ్ళం. ఎంతో ఉత్సాహంగా యూత్ అంతా వాటిలో పాల్గొని ఒక తిరునాళ్ళలాగా జరిగేది. మనం మన క్రికెట్ టోర్నమెంట్లు పెట్టినప్పుడు కూడా సుమారు అంటే ఒక పదకొండు పన్నెండు రోజులు జరిపేవాటోళ్ళం. మన టోర్నమెంట్లు క్లిక్ అయినట్లు, మనతో ఆదరించినట్లు ఏ టోర్నమెంట్లు కూడా ఆదరించలేదని మీకు తెలుసు. వాళ్ళందరూ కూడా వాళ్ళ విజ్ఞప్తి కోసం మనకి మన madanapalle లో రాష్ట్రంగా రాష్ట్ర స్థాయిలో ఆడగలిగే ప్లేయర్స్ అంతా ఉన్నారు, కానీ వాళ్ళకి సౌకర్యం లేదు. వారి కోసమే వాళ్ళందరూ వాళ్ళ అభ్యర్థన మేరకు అన్న క్రికెట్ స్టేడియం ఇక్కడ ఉంటే మనకి టాలెంటెడ్ ప్లేయర్స్ చాలామంది ఉన్నారు, మాకు సౌకర్యాలు కల్పిస్తే జాతీయ స్థాయిలో ఆడడానికి కూడా అవకాశం ఉంది. మీరు ఎమ్మెల్యే అయితే కనుక ఖచ్చితంగా మాకు అది చేయాలంటే సరే అని చెప్పినా వాటి కోసం ఎంతైనా పోరాడి క్రికెట్ స్టేడియం తీసుకొని రావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ప్రభుత్వం మహిళల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతూ ఉంది. అదేవిధంగానే పావలా వడ్డీ రుణాలు, వడ్డీ మాఫీలు ఇలా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నా కూడా మహిళల్లో ఆర్థిక స్వావలంబన కానీ ఆర్థిక అభివృద్ధి కానీ జరగడం లేదు. దానిపైన వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వడ్డీ లేనటువంటి రుణాలు కావచ్చు, పావలా వడ్డీ రుణాలు కావచ్చు, వాటిని సద్వినియోగం చేసుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎటువంటి కార్యక్రమాలు మీరు చేపట్టబోతున్నారు?
మనందరికీ తెలిసిందే, ఇప్పుడున్న గవర్నమెంట్ ముందున్న గవర్నమెంట్లంతా కూడా మహిళల పక్ష మహిళల పట్ల చాలా వివక్ష చూపిస్తూ వారి గురించి ఏమీ సంక్షేమ కార్యక్రమాలు చేయలేదని మనందరికీ తెలుసు. దానికోసమే నేను ఎమ్మెల్యే అయితే అర్హులైన మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి అందజేస్తామని, వాళ్ళు కంతుల వారీగా కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. madanapalle లో ఎంతోమంది ఉద్యోగ అవకాశాలు లేక వాళ్ళకి వ్యాపారాలు చేసుకోవాలంటే పెట్టుబడి లేక ఇబ్బంది పడుతున్న వల్ల వాళ్ళ అభ్యర్థన మేరకు ఇరవై ఐదు వేలు మ్యాక్సిమం గరిష్టంగా ట్వంటీ ఫైవ్ థౌసండ్ వడ్డీ లేని రుణాలను అందిస్తామని ఈ సందర్భంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు కూడా ప్రవేశపెడుతూ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
madanapalle ప్రాంతంలో కళ్యాణ మండపాలు, ప్రైవేట్ కళ్యాణ మండపాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ముస్లింలకైతే షాదీ మహల్ అసంతృప్తిగానే కలగానే మిగిలిపోయింది. పేదలు ఎక్కడైనా సరే కళ్యాణ మండపాలు చేసుకోవాలంటే టీటీడీలో కళ్యాణ మండపం దొరకడం లేదు. చాలామంది పేదలు వీధుల్లో కానీ చిన్న చిన్న గుళ్ళల్లో కానీ చేసుకుంటున్నారు. అటువంటి వారికి ఎటువంటి కార్యక్రమాలు మీరు చేపట్టబోతున్నారు?
మీ అందరికీ తెలుసు, గతంలో మనం చాలామందికి పెళ్లి కానుకలు అందజేయడం జరిగింది. సుమారు అంటే పద్దెనిమిది వందల పెళ్లి కానుకలు ఇదివరకే అందజేశాం. ఇప్పుడు వాటిని కంటిన్యూ చేస్తూ చాలామంది అభ్యర్థన మేరకు నిమ్మనపల్లి మండలం, రామసముద్రం మండలం, సిటీఎం ఏరియాలో ఉచిత కళ్యాణ మండపాలు నేను కట్టిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనం ఈ విధంగా చేయడం వల్ల ఎంతోమందికి మధ్యతరగతి చెందిన వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, వాళ్ళు బ్రహ్మాండంగా పెళ్లి చేసుకోవచ్చని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
madanapalle ప్రాంతంలో వైద్య సేవలు అనేటివి పేదలకి అందరాని పరిస్థితి అయిపోయింది. ఏదైనా ఒక చిన్న సమస్య వస్తే ఇటు తిరుపతి కానీ బెంగళూరు కానీ చెన్నై మహానగరాలకు పరిగెత్తాల్సి వస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే రోడ్డు వసతి లేక, అంబులెన్స్ సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకి వైద్యకి వైద్యానికి సంబంధించి ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
గతంలో మీ అందరికీ తెలుసు, మన మల్లెల ఫౌండేషన్ ద్వారా ఎన్నో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే నూట యాభై మంది డాక్టర్లతో ప్రతి ప్రాంతంలోన మనం మెడికల్ క్యాంపులు అయితే నిర్వహించడం జరిగింది. ఏ మెడికల్ క్యాంపులు వేరే వాళ్ళు ఎవరు పెట్టినా కూడా అంత ఆదరణ అయితే రాలేదు. కొన్ని వేల మంది వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నేను ఐదు సంవత్సరాల ముందే ఉచిత మెడికల్ క్యాంపులు, ఉచిత మెడికల్ క్యాంపులే కాకుండా అంబులెన్స్ సర్వీసు కూడా మనం నిర్వహిస్తున్నాం. వీటికి తోడు ఇప్పుడు నేను చాలామంది అయితే పాపం అనారోగ్యానికి గురయ్యి పల్లెల్లో అంతా కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దానికోసం ప్రతి నెల క్రమం తప్పకుండా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తాం. అది కూడా నూట యాభై మంది డాక్టర్లని ప్రతిసారి తీసుకొని వచ్చి ఈ మెడికల్ క్యాంపులు నిర్వహించబోతున్నాం. నెలకు ఒకసారి అంటే ఇప్పుడు మనకి madanapalle అర్బన్, రామసముద్రం మండలం, నిమ్మనపల్లి మండలం, madanapalle రూరల్ ప్రాంతమైనటువంటి సిటీఎం ఏరియా ఇట్లా నాలుగు భాగాలుగా మేము చేసుకొని ఒకటో వారం రామసముద్రంలో మనం మెడికల్ క్యాంపు నిర్వహిస్తాం. రెండో వారం నిమ్మనపల్లి, మూడో వారం సిటిఎం, నాలుగో వారం వచ్చి madanapalle టౌన్లో మనం మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ఇంకా నిమ్మనపల్లి మండలానికి ఒక రెండు అంబులెన్సులు ఇస్తున్నాం. అదేవిధంగా ఒక అంబులెన్స్ సిటిఎం ఏరియాకి ఇస్తున్నాం. మా రామసముద్రం మండలంకి ఆల్రెడీ ఉంది, దానికి తోడు ఇంకొక అంబులెన్స్ కూడా ఇస్తూ టౌన్కు ఒక రెండు అంబులెన్సులు, ఈ విధంగా ఒక ఎన్ని అవసరం అంటే అన్ని అంబులెన్సులు కూడా ఉచిత సర్వీసులు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర మతాలకు సంబంధించినటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలకు వెళ్ళేదానికి సబ్సిడీలు, వారి యాత్రకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కల్పిస్తున్నాయి. అయితే హిందువులకు సంబంధించినటువంటి దేవాలయాలకు కావచ్చు, దర్శన ప్రార్థనా మందిరాలకు కావచ్చు వెళ్ళేదానికి, తీర్థయాత్రలకు కావచ్చు వెళ్ళేదానికి ఎటువంటి సబ్సిడీలు కానీ సౌకర్యాలు కానీ కల్పించడం లేదనేది హిందువులు బలంగా వినిపిస్తున్నటువంటి వాదన. ఇందుకు సంబంధించి మీరు ఎమ్మెల్యే అయితే ఇటువంటి వారికి ఎటువంటి కార్యక్రమాలు చేపట్ట చేపట్టాలనుకుంటున్నారు?
మీరు చెప్పింది నిజమే. ఎవరు కూడా ఏదన్నా దర్శనాలకు కానీ ఎవరు గవర్నమెంట్లు అయితే సహకరించడం లేదు. దానికోసమే హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కాశీ కానీ రామేశ్వరం కానీ జీవితంలో ఒక్కసారి చూడాలా, దర్శించుకోవాలా, అప్పుడే జీవితం ధన్యమవుతుందని. అలాంటి వారి కోసం, వృద్ధుల కోసం ప్రతి సంవత్సరం సుమారు రెండు వేల ఐదు వందల మందికి మేము ఉచితంగా అక్కడ వాళ్ళ కాశీ రామేశ్వరం దర్శనాలు చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా madanapalle అంటే ప్రశాంత వాతావరణానికి మారుపేరు. ఈ మధ్యకాలంలో చూస్తే madanapalle లో జరిగినటువంటి నేరాలు అనేటివి, క్రైమ్ రేట్ అనేది చాలా ఎక్కువగా పెరిగింది. నేరాలు అనేటివి కూడా ఎక్కువగా జరిగాయి. నడి రోడ్డు పైన ఒక ముస్లింకి మైనార్టీకి సంబంధించినటువంటి మహిళని అత్యంత దారుణంగా హత్య చేయడం కూడా జరిగాయి, మనం కళ్ళారా చూసాం. ఇటువంటి వాటిపైన మీరు ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఇలాంటి సంఘటనలకి ప్రధానమైన కారణం పాలకులని మీకు అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు. గవర్నమెంట్స్ ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. మునుముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఖచ్చితంగా ఒక పకడ్బందీ ప్లాన్తో ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ క్రైమ్ రేట్ పెరిగిపోవడానికి కారణం గత పాలకులు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మల్లెల ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామీణ స్థాయిలో సైతం మీరు వచ్చిందను విద్యకు మొదటి ప్రాధాన్యత కల్పించడం జరిగింది. ఉచిత పుస్తకాల పంపిణీ కావచ్చు, తర్వాత అక్కడ ఉన్నటువంటి పాఠశాల కనీస మౌలిక వసతులకు నిధులు కావచ్చు, ఇలాంటివి చాలా చేశారు. అయితే madanapalle ప్రాంతంలో ఇప్పటికీ కూడా బాలురకు సంబంధించి ఉన్నత విద్యకు సంబంధించి ప్రభుత్వ జూనియర్ కళాశాల కానీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల కానీ లేదు. దానిపైన మీరు ఏం చర్యలు చేపట్టబోతున్నారు?
ఇప్పుడు madanapalle స్వతంత్రం రాకముందు అప్పటి నుంచి కూడా పంతొమ్మిది వందల పదిహేడులోనే బెసెంట్ థియోసఫికల్ కాలేజ్ అని చెప్పేసి ఒకటి అనీ బెసెంట్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కాలేజీలో ఉన్నప్పటికి కూడా నిర్లక్ష్యానికి గురైన, మీరు చెప్పినట్లు ఈవెన్ గర్ల్స్ కాలేజ్ ఉంది, బీటీ కాలేజ్ ఉంది, గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. వాటిని ఏంటంటే స్వార్థం వల్ల వాటిని నిర్లక్ష్యం చేస్తూ దేనికి పనికిరాని వాటిగా చేయడం జరిగింది. మునుముందు భగవంతుని దయ వల్ల ప్రజలు నాకు అవకాశం ఇస్తే వాటిని పునర్వైభవం తీసుకొని వచ్చేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఎడ్యుకేషన్ని బాగా స్ట్రాంగ్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
మీరు MCTV ప్రేక్షకులకు కానీ madanapalle ఓటర్లకు కానీ ఏమన్నా చివరగా చెప్పదలుచుకున్నారా?
ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మంచి కోటేయండి, మానవతాన్ని కోటేయండి, ధర్మాన్ని కోటేయండి. నేను గెలిస్తే సామాన్యుడు గెలిచినట్లు, మీరు గెలిచినట్లు. అదే వేరే వాళ్ళు గెలిస్తే ఇక మీకు తెలుసు ప్రజాస్వామ్యం కూని అయినట్లే. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే హస్తం గుర్తు పైన మీ అమూల్యమైన ఓటునేసి మన madanapalle ని ప్రతి ఒక్కరూ కాపాడాలని చెప్పి ప్రతి ఓటర్ని అభ్యర్థిస్తున్నాను.